సో హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఛానల్ కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి. తెలంగాణలో 6 గ్యారెంటీలు ఈ నెల 20 నుండి దరఖాస్తులు, కావాల్సిన పత్రాలు ఇవే. రేషన్ కార్డు ఆధారంగానే దరఖాస్తులు. ఈ నెల 20 నుండి జనవరి 6 వరకు ప్రజాపాలన, ఊరూరా అధికారుల బృందం పర్యటన, సభలు పెట్టి దరఖాస్తుల స్వీకరణ జనవరి 6 తర్వాత కూడా తీసుకుంటారు. ధరణి మంచిదే, మార్పులు చేస్తారు, మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి వెల్లడి. రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయబోతున్న 6 గ్యారంటీలకు రేషన్ కార్డే ప్రామాణికంగా తీసుకుంటామని రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెలిపారు. ఈ నెల 20 నుండి జనవరి 6 వరకు రాష్ట్ర వ్యాప్తంగా ప్రజాపాలన కార్యక్రమం నిర్వహించి 6 గ్యారంటీల అమలుకు సంబంధించి అర్హుల నుంచి దరఖాస్తులు స్వీకరిస్తామని చెప్పారు. ఈ పథకాలకు విధి విధానాలు త్వరలో వెల్లడిస్తామని, ప్రస్తుతానికి తెల్ల రేషన్ కార్డును ప్రామాణికంగా తీసుకున్నట్టు వెల్లడించారు. ఒక రేషన్ కార్డు ఉన్న వారికి అర్హత ఆధారంగా దరఖాస్తు తీసుకుంటామని చెప్పారు. కొత్త రేషన్ కార్డులకు రైతు బంధు కూడా ఇక్కడే దరఖాస్తు తీసుకోబోతున్నట్టు తెలిపారు. ప్రజాపాలన కార్యక్రమంపై cm revanth reddy ఆదివారం సచివాలయంలో జిల్లా కలెక్టర్లు, ఎస్పీలు తదితర ఉన్నతాధికారులతో సమీక్ష నిర్వహించారు. ఈ సమావేశంలో తీసుకున్న నిర్ణయాలు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి మీడియా కూడా వివరించారు. అయితే గ్రామాలకే అధికారుల బృందం ప్రజాపాలనలో భాగంగా ప్రతి గ్రామం, వార్డు, డివిజన్, పట్టణాల్లో అధికారులతో సమావేశాలు నిర్వహిస్తున్నట్టు మంత్రి పొంగులేటి తెలిపారు. ఇందుకోసం కొంతమంది అధికారులతో కలిసి బృందాన్ని కూడా ఏర్పాటు చేస్తున్నట్టు చెప్పారు. అధికారుల బృందం ప్రతిరోజు 2 గ్రామాలను సందర్శిస్తారు. గ్రామాలు, తండాలు, అనుబంధ గ్రామాల్లో కూడా వెళ్ళి దరఖాస్తు తీసుకుంటారు. ఉదయం 8 గంటల నుండి మధ్యాహ్నం 12 గంటల వరకు ఒక గ్రామంలో, మధ్యాహ్నం 2 గంటల నుండి సాయంత్రం 6 గంటల వరకు మరో గ్రామంలో సమావేశం నిర్వహించి దరఖాస్తు తీసుకుంటారు. దరఖాస్తులను 2 రోజుల ముందే కలెక్టర్ల ద్వారా ఆయా గ్రామాలకు అందజేస్తారు. గ్రామాల్లో అర్హతను బట్టి ప్రజలకు దరఖాస్తు ఫారాలు అందజేస్తారు. 28వ తేదీ నుండి వారి అర్హతకు అనుగుణంగా దరఖాస్తు స్వీకరించి రిసిప్ట్ ద్వారా అందజేస్తారు. తక్కువ టైం ఉందని ఆందోళన చెందవద్దు. పథకాలకు సంబంధించి దరఖాస్తుకు సమయం తక్కువ ఉందని ఆందోళన చెందవద్దు ప్రజలకు మంత్రి పొంగులేటి సూచించారు. ఇదే చివరి అవకాశం కాదు, ఇది నిరంతర ప్రక్రియ. రద్దీ ఎక్కువగా ఉండి దరఖాస్తు చేసుకోలేని వారికి తర్వాత దరఖాస్తు తీసుకుంటారు. అర్హులైన ప్రతి ఒక్కరి నుంచి వారి అర్హతను బట్టి చిత్తశుద్ధితో దరఖాస్తు తీసుకుంటారు. దరఖాస్తు విధి విధానాలు: డిసెంబర్ 20 నుండి జనవరి 6వ తేదీ వరకు దరఖాస్తు, డిసెంబర్ 31, జనవరి 1 సెలవు స్వీకరించాలి. రాష్ట్ర స్థాయిలో దరఖాస్తు ఫారం రూపొందించి జిల్లాకు పంపించాలి. దరఖాస్తులను 2 రోజుల ముందే గ్రామాల్లో పంపిణీ చేయాలి. మహిళలకు ప్రత్యేక దరఖాస్తు స్వీకరణ కౌంటర్లు, క్యూలైన్లు పెట్టాలి. దరఖాస్తుదారులు ఎక్కువ ఉంటే టోకెన్ విధానాన్ని అనుసరించాలి. దరఖాస్తుతో పాటు ఆధార్ కార్డు, తెల్ల రేషన్ కార్డు ఉండేలా చర్యలు తీసుకోవాలి. దరఖాస్తుదారుకు రసీదు ఖచ్చితంగా ఇవ్వాలి. రసీదు దరఖాస్తులను ఆన్లైన్ చేసి దరఖాస్తులను ప్రత్యేక సంఖ్య ఇవ్వాలి. గ్రామాల్లో అయితే గ్రామ పంచాయతీలో సభలు నిర్వహించాలి. పట్టణాల్లో అయితే మున్సిపల్ వార్డులో దరఖాస్తులు స్వీకరించాలి.
ప్రతి బృందం వార్డులో కౌంటర్లను ఏర్పాటు చేసుకోవాలి. ప్రతి 100 కుటుంబాలకు కనీసం ఒక కౌంటర్ ఉండాలి. ప్రతిరోజు రాత్రి 8 గంటల వరకు డైలీ రిపోర్ట్ అందించాలి. సోమవారం లోపు అధికారుల బృందాలను ఏర్పాటు చేసి గ్రామాలను విజిట్ చేయాలి. 26 వరకు శిక్షణ పూర్తి చేయాలి. 4 నెలలకోసారి ప్రజాపాలన నిర్వహించాలి. ఇవి ప్రజాపాలన. సో ఇలాంటి లేటెస్ట్ న్యూస్ మీకు రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి.